నాటి ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎకరంలో 420 చెట్లు ఉన్నాయి. 420 చెట్లు నాటినటువంటి ఎకరం భూమి ధర కేవలం 32 లక్షలు మాత్రమే. అంటే ఒక సెంట్ వచ్చేసి 32,000. అలాగే హాఫ్ ఎకరాలో 210 మొక్కలు నాటి ఉంటాయి, దాని ధర 16 లక్షలు. 22 సెంట్లలో 100 మొక్కలు నాటి ఉంటాయి, దాని ధర 8,45,000. సో ఫ్రెండ్స్, మీరు ఏది తీసుకున్నా కూడా డబ్బులు కట్టిన వెంటనే సబ్ రిజిస్టర్ ఆఫీసులో స్పాట్ రిజిస్ట్రేషన్ చేసిస్తాము. ఇక్కడ థర్డ్ పార్టీ రిజిస్ట్రేషన్ ఉండదు. కంపెనీనే మీకు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి రిజిస్టర్ చేసిస్తుంది. ఏమేమి రిజిస్టర్ చేసిస్తున్నామంటే, మీరు కొంటున్నది భూమి, అందులో ఉన్నటువంటి చెట్లు రెండు కూడా మీకు రిజిస్టర్ చేసిస్తాం. భూమికి చలానా కడతాం రిజిస్టర్ ఆఫీసులో. ప్రతి చెట్టుకు 300 రూపాయలు చలానా కట్టి మొక్క కూడా మీ పేరు మీద రిజిస్టర్ చేసిస్తాం. అంటే మీరు భూమికి ఓనర్లు, చెట్లకు ఓనర్లు. సో ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో పాటు 1B అడంగలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ భూమికి సంబంధించిన 30 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ డాక్యుమెంట్లోనే లీగల్ ఒపీనియన్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. ఏ కస్టమర్ కొన్నా కూడా ఇవన్నీ కూడా ఇచ్చేస్తాం. దాంతోపాటు రైతు పాస్బుక్, పట్టదారు పాస్బుక్ కూడా మేము ఇచ్చేస్తాం. అంటే కంప్లీట్గా మీరు ఓనర్షిప్ మీకు వచ్చేస్తుంది. సో ఎగ్జాంపుల్, ఇక్కడ మీరు మానస మేడం 1 ఎకర భూమి కొనిందనుకోండి, ఇవన్నీ మేడానికి ఇచ్చేస్తాం. ఇచ్చేసినప్పుడు ఓనరా కాదా? మరి ఆమె ఉండేది నెల్లూరులో, మా భూమి ఉండేది కావలి దగ్గర పెదకొండూరులో. మరి అక్కడి నుంచి ఇక్కడికి సుమారుగా 70 కిలోమీటర్లు. మరి ఇక్కడికి వచ్చి రోజు వచ్చి ఆమె భూమిలో ఉన్నటువంటి చెట్లను పెంచడం అనేది అలివయ్యే పని కాదు. కాబట్టి కంపెనీ ఏం చేస్తుందంటే మానస గారి భూమిని కంపెనీ లీజుకు తీసుకుంటుంది. ఏ కంపెనీ అయితే మానస మేడంకి భూమి అమ్మిందో ఆ కంపెనీనే మానస గారి నుంచి భూమిని లీజుకు తీసుకుంటుంది. లీజుకు తీసుకున్నట్టుగా ఒక అగ్రిమెంట్ రాసుకుంటుంది. దాని పేరే ఫామ్ ల్యాండ్ మ్యూచువల్ అగ్రిమెంట్. ఎవరెవరి మధ్య అగ్రిమెంట్ జరుగుతుంది? భూమి యజమాని మానస గారు, కంపెనీ మధ్య మ్యూచువల్ అగ్రిమెంట్ జరుగుతుంది. అందులో ఏముంటుందంటే, మేడం గారు మీ భూమిని నేను ఈరోజు లీజుకు తీసుకుంటున్నా, ఈ రోజు నుంచి 12 సంవత్సరాల వరకు మీ భూమిలో ఉన్నటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని నా సొంత ఖర్చులతో పెంచి పెద్ద చేసి వాటిని కంటికి రెప్పలాగా కాపాడుతాను అనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, 5 సంవత్సరాల తర్వాత 6వ సంవత్సరం మొదటి రోజు ప్రతి చెట్టుకు ఇన్సూరెన్స్ కూడా నేనే కడతా. ఎందుకు ఇన్సూరెన్స్ చేయాలి అని అంటే, ఏదన్నా న్యాచురల్ కలామిటీస్ వచ్చి, భూకంపాలు వచ్చి చెట్లు పాడైపోయినా, ఎవరన్నా దొంగలు కొట్టుకుని పోయినా, మనం ఇన్సూరెన్స్ ఉండడం ద్వారా మనం ఆ నష్టాన్ని క్లెయిమ్ చేసుకొని భర్తీ చేసుకోవచ్చు. సో ఆ చెట్టు ప్రీమియం కూడా మేమే కట్టుకుంటాం. అలాగే 12 సంవత్సరాల తర్వాత చెట్లు నరకాలంటే వాల్టా చట్టం ప్రకారంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్స్ కావాలా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్స్ కావాలా, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ పర్మిషన్స్ కావాలా. ఆ పర్మిషన్స్ అన్నీ కూడా కంపెనీనే తీసుకుంటుంది. చివరిగా చెట్లు నీవే, భూమి నీదే కాబట్టి నీ సమక్షంలో చెట్లను నరికించి వేసి వాటిని అమ్మిపెట్టే బాధ్యత కూడా కంపెనీనే తీసుకుంటుంది. కాబట్టి మీరు ఈ వచ్చిన పంటలో మరి 50% మీకు, 50% కంపెనీకి అనేసి ఆ అగ్రిమెంట్ రాసి ఆ అగ్రిమెంట్ను కూడా రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసి ఇస్తున్నాము. చూసారా, మీరు లీగల్గా భూమి కొన్నారు, లీగల్గా మాకు గుత్తకిచ్చారు. మరి ఎంత వస్తుంది అనేది మనం ఆలోచన చేస్తే, ఈరోజు చెట్ల గురించి బాగా తెలిసిన వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు ఏమంటున్నారంటే ఒక చెట్టును 12 సంవత్సరాలు పెంచితే టన్ను నుంచి టన్నున్నర మధ్య వస్తుంది అని చెప్తున్నారు. టన్ను అంటే 1000 కేజీలు, టన్నున్నర అంటే 1500 కేజీలు. మరి మా కంపెనీ ఏమంటుందంటే ఎన్ఎస్పి కంపెనీ కేవలం 300 నుంచి 500 కేజీల మధ్య వస్తుందని మేము చెప్తున్నాం. మరి ఎప్పటికైనా కూడా మేము తక్కువ చెప్తున్నాము, కంపెనీ ఫాస్ట్ వాళ్ళు ఎక్కువ చెప్తున్నారు. ఎందుకు మేము తక్కువ చెప్తున్నామంటే కస్టమర్కి ఎప్పుడైనా సరే తక్కువ చెప్పి ఎక్కువ ఇస్తే they will be happy. So ఎక్కువ చెప్తే ఏమవుతుందంటే రేపు పొద్దున ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కాబట్టి మిత్రులారా, ఇప్పుడు మానస గారి ఎకరం భూమిలో 420 మొక్కలు ఉన్నాయని చెప్పుకుందాం. 420 చెట్లలో ఒక 20 చెట్లు డ్యామేజ్ కింద తీసేద్దాం. తీసేస్తే 400 చెట్లు ఉంటాయి. 400 చెట్లు ఇంటూ ఫారెస్టులు చెప్పినట్టు 1000 కేజీలు వద్దు, 1500 వద్దు, 500 వద్దు, కేవలం చెట్టుకు 300 కేజీలు తీసుకుందాం. చెట్టుకు 300 కేజీల ప్రకారంగా అయితే 400 చెట్లు ఇంటూ 300 కేజీలు అంటే 120 టన్నులు వస్తుంది. 4 3 12. ఇప్పుడు 120 టన్నులు ఇంటూ మనకు 30/9/2015లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఒక జీవో రిలీజ్ చేసింది, జీవో నంబర్ 256. దాని ప్రకారంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని రైతులు ఎవరైనా సరే ఎర్రచందనం పంట పండించుకోవచ్చు అని ఒక జీవోను విడుదల చేయడం జరిగింది. వెంటనే రామారావు లాంటి ఒక రైతులేసి గవర్నమెంట్ను అప్పీల్ చేస్తున్నాడు, సార్ ఎర్రచందనం పండించుకోండి అని జీవో రిలీజ్ చేశారు, హ్యాపీ. అయితే దాన్ని ఎవరు కొంటారు, ఎంత కొంటారు? మిగతా రైతులు జొన్నలు, రాగులు, బియ్యం పండించిన దానికి కింటా 5,000 6,000 అని మద్దతు ధర ఎలా ప్రకటించారో దీనికి కూడా టన్ను కింద మద్దతు ధర ప్రకటిస్తే బాగుంటుందనేసి అప్పీల్ చేసినప్పుడు గవర్నమెంట్ స్పందించి జీవో కాపీలోనే గవర్నమెంట్ మద్దతు ధర రేట్లు కూడా పెట్టడం జరిగింది. ఏది అందులో ఏ గ్రేడ్ 52 లక్షలతో కొంట, బి గ్రేడ్ 38 లక్షలతో కొంట, సి గ్రేడ్ 21 లక్షలతో కొంట అనేసి జీవో కాపీలోనే మద్దతు ధరలు కూడా పెట్టడం జరిగింది. అంటే మనం ఎక్కడన్నా బయట అమ్ముకోవచ్చు. ఒకవేళ అమ్ముకోలేకపోతే ఈ రేట్ల ప్రకారంగా గవర్నమెంటే మన చెట్లను కొంటది. ఏం సార్? సో ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు ఏ గ్రేడ్ రావాలి అని అంటే ఈ చెట్టును 25 నుంచి 30 సంవత్సరాలు పెంచాలా. మనం అన్ని సంవత్సరాలు పెంచలేము, దీనికి సెక్యూరిటీ ఇవ్వలేము, మన కస్టమర్లు అన్ని రోజులు ఉండలేరు.
రెండవది బి గ్రేడ్ రావాలంటే 15 నుంచి 20 సంవత్సరాలు పెంచాలి. అన్ని సంవత్సరాలు కూడా మేము సెక్యూరిటీ ఇవ్వలేము కాబట్టి ఏ గ్రేడ్ రాదు, బి గ్రేడ్ రాదు. మరి ఏ గ్రేడ్ వస్తుందంటే మనము మీరు లీజుకి ఇచ్చింది 12 సంవత్సరాలే. ఇది సి గ్రేడ్ రావాలంటే 10 నుంచి 12 ఏళ్ళకు సి గ్రేడ్ వస్తుంది. మీరు లీజుకి ఇచ్చింది 12 సంవత్సరాలే కాబట్టి 12 సంవత్సరాలకు ఇది సి గ్రేడే వస్తుంది. సి గ్రేడే వస్తుంది. సి గ్రేడ్ ఎంత ఉంది? 21 లక్ష ఉంది. అప్పుడు 120 టన్నులు ఇంటూ 20 లక్షలు సి గ్రేడ్, 12 రెంట్ల 24 కోట్లు. 24 కోట్లలో 50-50 కదా, అంటే 12 కోట్లు మీకు, 12 కోట్లు కంపెనీకి. ఇది 2015 రేట్లు. మరి 2015 రేట్లే ఉంటాయా భవిష్యత్తులో?
లేదు సార్.
ఇప్పుడు 40 లక్షలు ఉంది సి గ్రేడు, రేపు అది 50 కావచ్చు, 80 కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు.
పెరుగు.
సో నేనేమంటా అంటే గవర్నమెంట్ రేటు ప్రకారంగా చూసుకున్నా కూడా ఒక ఎకర మీద మనకు 12 కోట్లు వస్తుందంటే చిన్న లెక్కనా పెద్ద లెక్కనా?
పెద్దలే.
మరి 12 ఏళ్లకు నీ భూమి విలువ పెరుగుతుందా లేదా? నేను భూమి విలువ మాట్లాడడం లేదు, కేవలము చెట్ల గురించే మాట్లాడుతున్నా, కేవలం చెట్ల గురించే మాట్లాడుతున్నా.
పెరుగు.
మరి ఈ విధంగా ఇన్కమ్స్ ఉన్నాయండి. మీ భూమి సెక్యూర్గా ఉంది, ఓన్లీ పంటనే. ఇంకొకటి ఏంటంటే మేము ఇక్కడ నుంచి 3 క్రాపులు తీస్తాం. ఇక్కడ చెట్టు నరికేస్తాం, ఇక్కడికి నరికేసినప్పుడు 12 ఏళ్ళు నరికేస్తాం, అది మొద్దు ఉంటుంది. నీరు కడితే ఏమవుతుంది? మళ్ళీ బ్రాంచెస్ వచ్చేస్తుంది.
మళ్ళీ
అది మొద్దు ఉంది, వేరు ఉంది కాబట్టి రెండో క్రాపు 10 సంవత్సరాలకి వస్తుంది. షేర్ వచ్చేసి రెండో క్రాపు మూడో క్రాపు 70% మీకు, 30% కంపెనీకి. 3 పంటల తర్వాత మీ భూమితో సహా మీకు మొద్దు పెరికేసి మీకు ఇచ్చేస్తాం. అప్పుడు కూడా మీరు అందరూ వస్తే మళ్ళీ ఎర్రచందనం వేయండి అంటే ఇక్కడ గుంత ఏర్పడుతుంది, మొద్దు లేపితే అక్కడ కొత్త మొక్క నాటుతాం. మళ్ళీ 3 క్రాపులు. అంటే ఒక్కసారి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే పిల్లల పిల్లల మన్యంతరం ఇక్కడ నుంచి మనం ఎర్ర బంగారాన్ని పండించుకోవచ్చు. అంటే it's a mine, ఎర్రచందనం పండేటువంటి గని. ఇలాంటి గని మీద మనం పెట్టుబడులు పెట్టాలి, మన వాళ్ళతో పెట్టుబడులు పెట్టించాలి. మన పిల్లల ఫ్యూచర్ బాగుండాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మన పిల్లలు ఫైనాన్షియల్ ఫ్రీడంతో బ్రతకాలంటే ఈ ఎర్రచందనం అనేటువంటి గని మీద మనం ఇన్వెస్ట్ చేయాలి. అయ్యో అంత దూరం ఎవరు పెడతారు సార్ అని అంటే ఎర్రచందనం పండేది ఇక్కడనే పెట్టాలా. పెట్రోల్ గల్ఫ్ దేశాల్లో వస్తుంది, అక్కడే పెట్టుబడి పెట్టాలా. టీ పొడి అస్సాంలోనే పండుతుంది, అక్కడే పెట్టుబడి పెట్టాలా. యాపిల్ కాశ్మీర్లోనే పండుతుంది, అక్కడే పెట్టుబడి పెట్టాలా. ఎక్కడైతే పండుతుందో అక్కడ పోయి పెట్టుబడి పెడితే మనకు ప్రయోజనం ఎక్కువ ఉంటుంది. కానీ ఇవి పండని చోట ఎంత పెడితే మనకేమొస్తుందండి? రియల్గా మీరు ఒక ప్లాట్ మీద పెట్టుబడి పెడితే 10-12 ఏళ్ళకి అమ్మితే డబుల్ ట్రిపుల్ అవుతుంది. కానీ ఇక్కడ అదే ప్లాట్ మీద పెట్టే డబ్బులు ఇక్కడ పెట్టేస్తే మీరు మీ భూమి స్థిరంగా ఉంటుంది, దాని మీద వచ్చేటటువంటి పంట మీరు బోనస్గా తీసుకోవచ్చు. ఆలోచన చేయండి. సో ఇంత అద్భుతమైనటువంటి అవకాశం నవ్యసాయి ప్రాజెక్ట్ వారు ఇస్తున్నారు. మీరు కొనండి, మీ వారికి కొనించండి. ప్లాట్ మీద ఏం లేదు, ఒక్క ఆదాయం, మీ ప్లాట్ అమ్మితే డబ్బులు వస్తాయి. కానీ ఇక్కడ కొంటే భూమి మీద ఆదాయము, చెట్ల మీద ఆదాయం, రెండు రకాల ఆదాయాలు, స్థిరమైనటువంటి ఆదాయాలు, నమ్మకమైనటువంటి ఆదాయాలు, ప్రొటెక్షన్ ఉన్నటువంటి ఆదాయాలు. ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని కోటీశ్వరులు కావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చెట్టు టు చెట్టు 10 ఫీట్.